andhra pradesh లో సార్వత్రిక ఎన్నికల ముందు ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీకి షాకుల మీద షాకులు వరుస పెట్టి తగులుతూనే ఉన్నాయి. కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. వచ్చే ఎన్నికల్లో పనబాక లక్ష్మి ఎంపీ సీటును ఆశిస్తున్నారు. కానీ టీడీపీ అధిష్టానం ఆమెకు టికెట్ ఇచ్చేలా కనిపించడం లేదు. పైగా పార్టీలో విపరీతమైన పోటీ నెలకొంది. దీనికి తోడు సర్వేల్లో పనబాక లక్ష్మి వెనక పట్టంతో ఈసారి chandrababu కు ఆమెకు అసలు టికెట్ ఇచ్చే ఆలోచన కూడా చేయడం లేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న పనబాక లక్ష్మి టీడీపీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారు. పనబాక లక్ష్మి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతారా లేదంటే అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వస్తారా అన్నది ఆలోచనలో పడ్డారట. తిరుపతి ఉప ఎన్నికల్లో సైతం మరోసారి chandrababu పనబాక లక్ష్మికి అవకాశం ఇచ్చారు. కానీ ఆ ఎన్నికల్లో సైతం పనబాక లక్ష్మికి ఓటమి తప్పలేదు. మళ్ళీ సార్వత్రిక ఎన్నికల్లో రావడంతో ఆమె తిరుపతి, బాపట్ల పార్లమెంటు స్థానాలకు కేటాయించాలని chandrababu ను ఎంతో కోరారు. అయితే పనబాక లక్ష్మిపై వేసిన సర్వేలో వెనుకబట్టంతో ఆమెకు సీటు నిరాకరిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో టీడీపీలో ఉండకూడదనే ఆమె నిర్ణయం తీసుకుంటున్నారు. సరే, టికెట్ పక్కన పెడితే ఆశించిన మేరకు న్యాయంగా chandrababu ఏ లేనప్పుడు ఇక్కడ మనం మనుగడ ఉండదు అన్నదే ఈమె ఆలోచన. ఒకవేళ chandrababu టికెట్ను నిరాకరిస్తే షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీలో చేరడానికి పనబాక లక్ష్మి డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. దీనిపై 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీలో పనబాక లక్ష్మి ఒక వెలుగు వెలిగిన వ్యక్తి గతంలో, కానీ ఇప్పుడు స్క్రాప్డ్ ఐటమ్ అనే చెప్పాలి. ఆ పార్టీ నుంచి 4 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారేమో. 3 సార్లు నెల్లూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 2009లో బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. 2009లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ఆమె తిరిగి తన సొంత గూటికే చేరుతున్నారు. కానీ అక్కడ కాదు, ఇక్కడ కాదు, పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితుల్లోనే ఆమె రాజకీయ భవిష్యత్తు కనబడుతుంది. ఏదేమైనా chandrababu నమ్ముకో, ఉన్నది అమ్ముకో అనేదానికి ఇదిగో ఈమె కూడా ఓ నిర్వచనమే.